నువ్వు కష్టపడి న్యాయంగా సంపాదించి నీ బిడ్డలు, భార్య, కుటుంబానికి పోగా మిగిలిన దాంట్లో ఎంతో కాస్త హుండీలో వెయ్యి. ఆ ధనం విలువ ఎంతో తెలుసా? నువ్వు చేసిన పాపాలన్నీ తొలగించి ముక్తినిస్తాడు వెంకటేశ్వరుడు. అదే నువ్వు సమర్పించిన ధనం అన్యాయంగానో మోసం చేసో ఇంకొకటిదో అయితే మాత్రం స్వీకరిస్తాడు, కానీ అంత ఫలాన్నైతే ఇవ్వడు. ఆలయ అభివృద్ధి పనులకో లేక సేవా కార్యక్రమాలకో వినియోగపడుతుంది ఆ ధనం. వెంకటేశ్వర స్వామి కొంతమంది పుణ్యాత్ములు సమర్పించిన ధనాన్ని అసలు హుండీలో పడనీయడంట. అలాగే పట్టుకొని ఆ ధనాన్ని మాత్రం కుబేరుడికి వడ్డీ రూపాన జమ చేస్తాడంట. ప్రతిరోజు స్వామి అటువంటి సత్పురుషుల కోసం వేచి చూస్తూ అదే ఆ ధనానికి ఉండే విలువ అది. మీరు కానీ న్యాయంగా సంపాదించిన ధనాన్ని హుండీలో కానీ వేసి ఉంటే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.